మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. మనతో ఉన్నారు రిటైర్డ్ జనరల్ కేఆర్ రావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇరాన్- ఇజ్రాయెల్ వార్ అనేది ముదిరి పాకాన పడుతుంది అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఎవరి స్ట్రెంత్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏంటి
ఎవరి స్ట్రెంత్ ఏంటి? ఎవరి దగ్గర ఉన్న ఆయుధ సంపద ఏ రకంగా ఉంది?
ఇప్పుడు ఇరాన్ ఇంతకుముందు క్లెయిమ్ చేసింది ఏంటి? న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నట్టు చెప్పింది. తర్వాత న్యూక్లియర్ కొన్ని తయారైనట్టు చెప్పింది, స్టేట్ కూడా చేసింది. కనుక ఖచ్చితంగా ఎన్నో కొన్ని మిసైల్స్, న్యూక్లియర్ మిసైల్స్ ఉండి ఉంటాయి. ఫస్ట్ మనం న్యూక్లియర్ పార్ట్ కవర్ చేద్దాం.
నా
న్యూక్లియర్ మిసైల్స్ అంటే అవి అంత ఈజీగా వాడరు. రష్యా దగ్గర ఇప్పుడు రష్యా ఇన్ని దెబ్బలు తింటున్నా సరే యుక్రెయిన్తో న్యూక్లియర్ వాడలేదు. ఎందుకంటే న్యూక్లియర్ ఒకసారి మనం ఎప్పుడైతే ఉపయోగిస్తూ పెట్టామో, రైట్, టోటల్ ఎస్కలేషన్ అవుతుంది. కానీ న్యూక్లియర్ బేసికలీ డెటరెంట్ కింద భయపెడతానికి ఉండిపోతుంది. కాకపోతే నార్మల్ మిసైల్స్ ఇరాన్ కూడాను చాలా అభివృద్ధి చెందింది. ఆఫ్టర్ ఆల్ ఇంతకుముందు ఇరా ఇరాన్ ఒక్క బిల్డ్ చేస్తానికి ఇజ్రాయెల్ బోల్డ్ ట్రైనింగ్ ఇచ్చింది. ఒకప్పుడు ఇరాన్ ఇరాన్ ఫ్రెండ్షిప్, ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇరాన్ ఏ స్టేజ్కి వచ్చింది? మిసైల్స్, రకరకాల మిసైల్స్ ఆల్రెడీ ఫైర్ చేయడం మొదలుపెట్టింది. ఇంతకుముందు ఏమో సూపర్ సోనిక్ ఉండే, ఇప్పుడేమో మ్యాక్ త్రీ మొన్న చేసింది, ఫత్వా టూ ఓ, రైట్, అది మిసైల్స్ ఫైర్ చేసింది. కనుక ఏదైతే అబౌట్ థౌజండ్ కేజీస్ టీఎన్టీ అంటే వన్ టన్ సుమారు ఉన్న మందు సామాగ్రి అందులో ఉన్న కూడుకున్న మిసైల్స్ కూడా ఇరాన్ ఫైర్ చేసింది. ప్రస్తుతం ఇరాన్ దగ్గర మిసైల్స్ ఉన్నాయి. కానీ ఓవరాల్ మనం చూసుకుంటే ఎవరి సత్తా ఎక్కువ ప్రస్తుతానికి అనుకుంటే ఇజ్రాయెల్కి అమెరికా మద్దతు ఉంది ప్రస్తుతం వరకు. రెండోది, ఇజ్రాయెల్ దగ్గర ఉన్న టెక్నాలజీ, ఆ ఎయిర్ క్రాఫ్ట్ టెక్నాలజీ అనుకోండి, ఎయిర్ క్రాఫ్ట్ ఫ్లయింగ్ టెక్నాలజీ అనుకోండి, విపరీతమైన టెక్నాలజీ. రీసెంట్గా మనం చూసాం, పేజర్లో మందు సామాన్ పెట్టి ఫైర్ చేస్తాం, రైట్. కనుక టెక్ సైబర్ చూసుకుంటే, కమ్యూనికేషన్ నెట్వర్క్స్లో డెవలప్మెంట్ చూసుకుంటే ఇజ్రాయెల్ ఖచ్చితంగా ఇరాన్ మీద చాలా ముందంజ ఉంది, చాలా పెద్ద చెయ్యి. Israel is highly trained armed force ఇరాన్తో compare చేసుకుంటే. ఇరాన్ దగ్గర ఉంది ఏముంది? నెంబర్స్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ దగ్గర నెంబర్స్ ఇజ్రాయెల్ దగ్గర లేదు. కనుక ఇజ్రాయెల్ ఎప్పుడు జరిగేది ఏంటి?
వార్ స్టార్ట్ అయ్యే ముందే శత్రువు యొక్క ఆయుధ సామాగ్రి, ఫ్యాక్టరీలు, important targets like oil refine oil wells ఇలాంటివన్నీ కొట్టి ఆ దేశానికి ఎకనామిక్గా నష్టపరచాలి, ఆ దేశం యొక్క బ్యాక్ బోన్ ఎరగొట్టాలి, అప్పుడే ఆ దేశం లొంగి ఉంటుందన్న ఒక డాక్టరీన్ టైప్ ఇజ్రాయెల్ ఇప్పుడు వాడుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే నా ఒపీనియన్లో Israel certainly technologically is far ahead of Iran. Iran కూడా ఖచ్చితంగా మిసైల్స్ బయటకు తీసుకొచ్చింది, అందులో సందేహం లేదు. కానీ ఆ మిసైల్స్, మిసైల్ అనగానే మీరు దాని మిసైల్ అక్యురసీ ఎంత, దాన్ని ఇంటర్సెప్ట్ చేయగలరా? లైక్ ఇప్పుడు ఐరన్ డోమ్ గురించి మనం చూస్తున్నాం ఇజ్రాయెల్ కనుక యాంటీ బెలిస్టిక్ మిసైల్ దాని మీద వాడొచ్చా, దాని అక్యురసీ ఎంత, దాని పొటెన్సీ ఎంత, ఎంతవరకు దాని స్ప్రెడ్ ఉంటుంది, ఇవన్నీ ఓవరాల్ ఇద్దరి దగ్గర ఉన్న మిసైల్స్ అవి చూసుకుంటే, ట్రైనింగ్ చూసుకుంటే ఇజ్రాయెల్ ప్రస్తుతం ఇప్పటికీ ఇజ్రాయెల్దే పై చేయని భావిస్తున్నాను.
సార్ ఫైనల్గా చెప్పండి, రష్యా ఉక్రెయిన్ వారు ఎన్నాళ్ళ క్రితం స్టార్ట్ అయ్యి ఇంకా కొనసాగుతూ పోతూ ఉంది. చాలా పెద్ద నష్టాన్ని, ఆస్తి ప్రాణ నష్టాన్ని యుద్ధం మిగిల్చింది, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది కూడా అలా చాలా కాట పాటు నడిచే యుద్ధంగా మిగిలిపోయే అవకాశం ఉందా? చాలా పెద్ద ఎత్తున ప్రాణ ఆస్తి నష్టాన్ని బలిగునే అవకాశం ఉందా? ఇప్పటికే చాలా ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని చూస్తూ ఉన్నాం కాబట్టి
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఇజ్రాయెల్ మటుకు వాళ్ళ అబ్జెక్టివ్స్ కంప్లీట్ అయ్యే వరకు, హెజ్బుల్లాని మ్యాక్సిమం వాళ్ళు అనుకున్నంత వరకు శత్రునాశనం చేసే వరకు ఇజ్రాయెల్ స్టాప్ చేయదు. అది వెరీ క్లియర్.
ఎన్నాళ్ళ వరకు నడిచే అవకాశం ఉంటుంది సార్ మోస్ట్లీ?
ఇప్పుడు కరెక్ట్గా ఎన్నాళ్ళని మనం చెప్పలేము. ఇప్పుడు కొంతమంది మొదట్లో ఏమన్నారు విశ్లేషకులు, రష్యా యుక్రెయిన్, రష్యా మహా పవర్ఫుల్ దేశం, మూడు నెలలు అయిపోద్ది అన్నారు.
అవును అవును
కానీ ఇప్పుడు ఏంటి, సంవత్సరం దాటిపోయింది.
అవును అవును
ఇజ్రాయెల్ కూడా ముందు అనుకుంది హమస్ని మనం నాశనం చేద్దామని అక్టోబర్ అక్టోబర్లో ఇప్పుడు వచ్చింది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, ఒక సంవత్సరం, రైట్?
అవును అవును
కనుక ఇది ఏది ఎన్నాళ్ళు సాగుతుంది అనేది రకరకాల కారణాల మీద ఆధారపడుతుంది. ఒకటి వాళ్ళ దగ్గర ఉన్న మందు సామాగ్రి, వాళ్ళ దగ్గర ఫైటింగ్ will power,
అవును అంటే వాళ్ళ దగ్గర అయిపోతున్నా వేరే దేశాలు సప్లై చేస్తూ ఉన్నాయి కదా, అది కూడా కారణం కావచ్చు.
వాళ్ళకి సప్లై వాళ్ళకి సప్లై చేసే దేశాలు, రైట్, వాళ్ళకి మద్దతు తెలిపే దేశాలు.
అవును అవును
టుమారో let's for example ఇరాన్కి మిగిలిన ముస్లిం దేశాలు జాయిన్ అయినాయి అనుకోండి, కొంచెం పవర్ పెరుగుతుంది. కనుక ప్రస్తుతం వెరీ ప్రీమెచ్యూర్, క్లియర్గా మూడు నెలలు అయిపోద్ది, నాలుగు నెలలు అయిపోద్ది, ఐదు నెలలు ఇంత ముందులాగా, ఎందుకంటే అలా వారు సాగుతూనే ఉండొచ్చు.
అవును
కనుక ఇప్పుడు మనం క్లియర్ కట్గా చెప్ప త్రీ మంత్స్లో అయిపోద్దా, సిక్స్ మంత్స్లో అయిపోద్దా, అది మాత్రం చెప్పలేము.
అవును. Yeah, thank you sir, thank you so much.
Thank you.